ప్రకాశం జిల్లా కనిగిరి ఆర్డీవో జీ కేశవర్ధన్ రెడ్డి శుక్రవారం ఉదయం కురిచేడులోని డాక్టర్ బీఆర్ అంబేద్కర్ బాలుర గురుకుల పాఠశాలను ఆకస్మికంగా తనిఖీ చేశారు. తొమ్మిదో తరగతి విద్యార్థులతో కొద్దిసేపు మాట్లాడి పాఠశాలకు కావలసిన వసతి సౌకర్యాలు, విద్యా విధానంపై విద్యార్థులను ప్రశ్నించారు. అనంతరం వసతి గృహాన్ని సందర్శించి రూములను, నిత్యవసర సరుకులు గదులను, కూరగాయలను పరిశీలించారు. వంట గదిలోకి వెళ్లి వంట మాస్టర్ను వివరాలడిగి వంట చేసిన ఆహారాన్ని పరిశీలించారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ, గురుకుల పాఠశాలలో మా దృష్టికి వచ్చిన ప్రతి విషయాన్ని జిల్లా కలెక్టర్కు నివేదించనున్నట్లు ఈ సందర్భంగా తెలిపారు. వీరి వెంట తహసీల్దార్ రజనీకుమారి, R I Nagaraju, senior assistant Venkatrao, VRO K Nagaraju, గురుకుల పాఠశాల ప్రిన్సిపల్ ఆరోన్ బాబు తదితరులు ఉన్నారు.
కలెక్టర్ గారికి ఒక నివేదిక పంపడానికి
హ్మ్.
అది మన పిల్లలకి ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా, ఫుడ్ సరిగ్గా ఉంటుందా, ఏదైనా ఫెసిలిటీస్ తక్కువ వాళ్ళకి సమ్ బుక్స్ కానీ ఇలాగ ఏమైనా ఇస్తున్నారా, లేకపోతే ఏదైనా ఎక్కడైనా ఇబ్బంది వచ్చిందా, Total and overall inspection అంతే.
sir.
ఇంకేం ఇన్స్పెక్షన్ ఇచ్చి కలెక్టర్ గారికి నివేదిక ఇచ్చేస్తాం.
ఓవరాల్ ఇన్స్పెక్షన్. హ్మ్.
ఇన్ కేస్ ఏదైనా ఫెసిలిటీస్ తక్కువ అంటే డిఓ గారితో, డీసీఓ గారితో మాట్లాడడము, కలెక్టర్ మేము తగు చర్యలు తీసుకోవడానికి.
ఏమైనా గుర్తించారా సార్ అవి?
ఇప్పటికైతే నేను అటెండెన్స్ షీట్ అవన్నీ చూస్తున్నాము, ఒకసారి అనలైసిస్ చేయాలి. వాళ్ళు త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ది నాకు సబ్మిట్ చేస్తామన్నారు. పిల్లల్ని అడిగాము, పిల్లలు కూడా ఆల్మోస్ట్ అంటే టీచర్స్ అందరినీ పంపించాడు. మళ్ళీ మీరు టీచర్స్ దృష్టిలో ఉందని అనుకుంటున్నారు, టీచర్స్ అందరినీ పంపించేసి ఎవరు లేనప్పుడు అడిగాను, వాళ్ళు ఇప్పటికైతే ఓకే అంటున్నారు. ఇంకోసారి నార్మల్ ఇంటరాక్షన్ ఏమన్నా స్కూల్ అవర్స్ అయిన తర్వాత చేస్తే బాగుంటుందని నా ఉద్దేశం. అప్పుడు కూడా చేసినారు. ఇప్పటికైతే ప్రిలిమినరీగా ఏమీ నోటీస్ చేయలేదు.
మాకున్న సమాచారం ఏంటంటే సార్, ఇక్కడి నుంచి కలెక్టర్ గారి కంప్లెయింట్ వెళ్ళింది ఒకటి.
చెప్పండి.
దాని సమాచారం గతంలో తహసీల్దార్ గారు ఒకసారి ఎంక్వైరీ చేశారు. అగైన్ మీరు ఒకసారి మళ్ళీ విచారణ చేస్తున్నారనేది.
కంప్లైంట్ మామూలుగా ఎవరి మీదైనా వెళ్తూ ఉంటుంది, అది సమ సహజం.
హ్మ్.
దానికోసం ఒకటే వస్తే అదొకటే చూసుకుంటాం కదా.
<chuckles> పర్లేదు.
స్కూల్ మొత్తంని చూస్తూ ఏదైనా తక్కువైనది కూడా ఇవి ఉన్నాయి, ఇవి గుర్తించామని చెప్తే ఇంకా మెరుగుపరచడానికి ఉపయోగపడుతుంది అనే ఉద్దేశం.
ఆ! ఆ! ఆ!